ఆలోచన చేసి చేసి నా బిడ్డ ఇప్పుడు 15 రోజుల మింటి అన్నం తిండు, నీళ్లు తాగడు. ఎక్కడన్నా వెళ్ళిపోతాడేమో ఇన్నాళ్ళుగా పెట్టుకొని, ఇప్పుడు ఎక్కడన్నా పోతే నేనేం చేయలేను.
మీకు డయాబెటిక్ ఉందా?
అవును సార్.
ఉద్యోగం అసలు డిఎస్సి రావడమే మహాభాగ్యము, ఎన్నో సంవత్సరాల కల. కేవలం అధికారుల నిర్లక్ష్యం అనాలా, లేకపోతే చేతి వాటం అనాలా?
30% ఇచ్చి డిస్క్వాలిఫై చేసినారు సార్. మళ్ళీ రీచెకప్ చేయించుంటే 40% ఇచ్చి మళ్ళీ
మరి అది పెట్టిన తర్వాత దాని ప్రకారమే చేయాలి కానీ మరి ఎలా తగ్గిస్తారు అది?
రాసిన సార్. ఏమో సార్,
ఈయన తర్వాత ఉన్నటువంటి వ్యక్తులు ఆ 61 మార్కుకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సెలక్షన్ లిస్టులో ఉన్నారు. వారికి మెడికల్ బోర్డు ఎగ్జామిన్ జరిగిందా లేదన్న విషయం మాకు తెలియదు. సోషలా మీ మెథడాలజీ ఏంటి అని చెప్పేసి కొన్ని బెదిరింపు కాల్స్ కూడా రావడం జరిగింది. రీ మెడికల్ ఎగ్జామిన్ చేయించండి, ఎవరికి నిజమైనటువంటి వికలత్వం ఉందో వారికి ఈ ఉద్యోగాన్ని ఇవ్వండి. ఈ అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్లో చేతివాటం ఎక్కువ జరుగుతూ ఉంది.
ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివి నేను
నీ పక్కన నిజంగా న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
నా బిడ్డ నాకంటే చాలు సార్.
అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో కొత్త కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళందరినీ చూసాం, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఏం జరిగిందంటే వీళ్ళకు జరిగిన అన్యాయం చెప్తుంటే నిజంగా గుండె తరుక్కుపోయింది. ఇటువంటి వారికి అన్యాయం జరుగుతుంది, అసలు ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని చాలా నిజంగా చాలా బాధ అనిపించింది. వీళ్ళ బాధ ఏంటి ఏమనేది ఒకసారి వీళ్ళని అడిగి వీరి మాటల్లోనే తెలుసుకుందాం. ఒకసారి ప్రజలారా మీరు చూడండి, ఇంత అన్యాయం జరుగుతుంది అనేది మీరు కూడా ఒకసారి గ్రహించాలని న్యూస్ పెడుతున్నాం. బ్రదర్, మీ పేరేమి?
నా పేరు జి అంజనప్ప, సన్ ఆఫ్ గంగన్న. మాది తుమ్మలకుంట్లపల్లి, ఓబుల్దేవర చెరువు మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి సారు చంద్రబాబు నాయుడు సార్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారికి, అలాగే విద్యా శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ సార్ గారికి నా పాదాభివందనాలు. అలాగే కలెక్టర్ గారికి, ఆర్జేడి సార్ గారికి, విద్యా కమిషన్ సార్ గారికి కూడా నా వందనాలు. సార్, ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి నిజము, అందులో నేను అప్లై చేసుకోవడము నిజమే, నేను ఎగ్జామ్ రాయడము నిజమే, నాకు హాల్ టికెట్ రావడము నిజమైనదే, అలాగే ఫలితాలు విడుదలైంది కూడా నిజమే. అందులో నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్లో విహెచ్ కోటా కింద, విజువల్లీ హ్యాండ్ కోటా కింద 64.00294 మార్క్స్ వచ్చాయి. విహెచ్ కోటా కింద నా హాల్ టికెట్ నెంబర్ MDSC0151521. Sir, మాది చాలా నిరుపేద కుటుంబం సార్. దయచేసి నాకి విహెచ్ కోటాలో వచ్చిన మార్క్స్ని వెరిఫికేషన్ తర్వాత నాకు మెడికల్ చెకప్కు పంపించడం జరిగింది సార్. ప్రస్తుతం ఆ రోజు 31వ తారీఖు 8వ నెల 2025న సండే రోజు జరిగింది. అసిస్టెంట్ డాక్టరు ఆ రోజు నాకు 30% ఇచ్చి డిస్క్వాలిఫై చేసినారు సార్. ఆ తర్వాత నేను కలెక్టర్ గారు సార్ని కలిసి మళ్ళీ రీచెకప్ చేయించుంటే ఆ ప్రొఫెసర్ తర్వాత హెచ్ఓడి అయినటువంటి ఆప్థమాలజిస్ట్ నాకు 40% ఇచ్చి మళ్ళీ క్వాలిఫై చేసినారు సార్. కానీ ఇక్కడ డిఈఓ సార్ గారు డిఈఓ కార్యాలయం నుంచి 31వ తారీఖు పంపించినటువంటి డిస్క్వాలిఫై చేసినది పంపించినాము. తర్వాత 3వ తారీఖు చేసినటువంటి రీచెకప్ది అది పంపించలేదని నన్ను డిస్క్వాలిఫై చేసి ఇది చేసినారు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. మాది చాలా పేద కుటుంబం సార్. ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివి నేను ఈ సంపాదించినాను సార్ మార్క్స్. మాది చాలా నిరుపేద కుటుంబం సార్. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు విద్యాశాఖ మంత్రి అయినటువంటి సార్ గారు న్యాయం చేయాలని, ప్రభుత్వం న్యాయం చేస్తుందని కోరుకుంటున్నాను సార్.
మీ తర్వాత వారికి పోస్ట్ వచ్చిందా?
అవును సార్, ఆ రోజు వరకు సెలెక్ట్ అనుకున్నాము, కానీ సెలక్షన్ లిస్ట్లో చూస్తే తర్వాత వాళ్ళకి తర్వాత వాళ్ళ నేమ్ వచ్చింది సార్. అది సర్టిఫికేటు
ఎట్లా జరిగింది?
అది ఏం జరిగిందో అది నాకు ఇంకా తెలియలేదు సార్. దయచేసి దాన్ని తెలియజేయవలసిందిగా, ప్రభుత్వం నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
కాదు సార్, ఇప్పుడు మీకు మెడికల్కి పంపించారు, ఫస్ట్ 30% వేశారు, మళ్ళీ 40% ఇచ్చారు.
అవును సార్. అవును సార్. అవును.
40% సర్టిఫికేట్ తీసుకుపోయి మళ్ళీ ఎలిజిబుల్ కదా మీరు, అప్పుడు మరి ఎందుకు నీకు పోస్ట్ ఇవ్వలేదు?
అవును సార్. సార్, అది డిఈఓ సార్ని అడిగితే అది ఫార్వర్డ్ చేయలేదు, మేము ఏది ఇచ్చింటే అదే తీసుకుంటున్నాం ఫస్ట్ అని మాకు తెలియజేసినారు సార్.
సరే, ఫస్ట్ తీసుకున్నారు, తర్వాత రెండోది పంపించావు కదా, పంపించిన తర్వాత నువ్వు ఎలిజిబుల్ కదా.
ఎలిజిబులే సార్, కానీ అది my high authority మాకు తెలియజేసింది, ఫస్ట్ అదైతే అదే అని డిఈఓ సార్ అంటున్నారు సార్.
అంటే ఇంతకు ముందు, అంటే మొన్న మీరు మెడికల్ కాకుండా అంతకు ముందు మీకు పర్సెంటేజ్ ఎంత ఉండే?
40 ఇచ్చినారు సార్ హిందూపురం మెడికల్ హాస్పిటల్.
మీకు ఇంతకుముందు పెన్షన్ ఏమన్నా వస్తుందా?
లేదు సార్, లేదు సార్.
అప్లై చేసుకోలేదా పెన్షన్కి?
అంటే నోటిఫికేషన్ అవేమీ లేదు సార్. మా నాయనకు వచ్చే పెన్షన్ మీదే ఆధారపడి జీవనం కొనసాగి
అంటే మీకు కూడా 40% ఉంటే పెన్షన్ ఎలిజిబులే కదా?
ఎలిజిబులే సార్. నోటిఫికేషన్ రాలేదని సచివాలయంలో కొత్త
విడుదల చేయలేదని.
అంటే అంతకుముందు మీకు ఎప్పటి నుంచి ఉంది ఇది?
విడుదల చేయలేదు సార్. ఇది 24లో వచ్చింది సార్ సర్టిఫికేట్. దాని ఆధారంగా అంటే చాలా రోజులు ఉంటుంది సార్ అది.
కాదు కాదు, మీకు ఈ కన్ను ఎప్పటి నుంచి ఉంది అది సమస్య? ఎన్నేళ్ళు అయింది?
ఒక 18 సంవత్సరాలు 2020
మరి అప్పటి నుంచి నువ్వు డిఎస్సి కాకముందు మీ దగ్గర మెడికల్ సర్టిఫికేట్ ఉందా?
ఉంది సార్. అది పెట్టే సార్ ఇచ్చి, అది పెట్టిండేదే సార్ ఇచ్చిండేది రాసిన
మరి అది పెట్టిన తర్వాత దాని ప్రకారమే చేయాలి కానీ మరి ఎలా తగ్గిస్తారు అది?
సార్. ఏమో సార్ తెలీదు.
ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు ఇచ్చారు?
ఇది రీసెంట్గా వచ్చింది సార్, 24లో వచ్చింది సార్, నవంబర్
ఇది రీసెంట్గా
అదే సార్,
20వ తేదీ 11వ నెల 2024.
అవును సార్,
ఇది దీంట్లో ఎంత ఉంది సార్ పర్సెంటేజ్?
40%.
40% ఉంది సార్.
ఇది ఎవరు ఇచ్చారు?
ఇది మెడికల్ బోర్డు వాళ్ళే, ఇది కూడా Hindupuram medical.
Hindupuram medical hospital sir.
Hindupuram medical హాస్పిటల్లో. సరే, అనంతపురం మెడికల్ హాస్పిటల్కి వచ్చేసరికి 30% ఇచ్చారు కదా.
అవును సార్,
అవును సార్,
సో మళ్ళీ మీరు కలెక్టర్ గారిని కలిసి మళ్ళీ రీవెరిఫికేషన్కి అప్పీల్ పెట్టుకుంటే
అవును సార్,
అవును
మళ్ళీ 40% ఇచ్చారు.
అవును సార్.
మరి దీనివల్ల మీ జాబ్ పోయింది కదా, నీ కష్టం పోయింది కదా.
అవును సార్, అందుకే అవును సార్
మరి దీనిపైన బాధ్యులైన వారిపైన చర్యలు ఎందుకు తీసుకోకూడదని మీరు కలెక్టర్ గారిని కలవండి.
కలుస్తాం సార్, అందుకే వచ్చినాము.
ఇప్పుడు దానికే వచ్చారా?
అవును సార్.
చూసారా, కేవలం అధికారుల నిర్లక్ష్యం అనాలా లేకపోతే చేతి వాటం అనాలా? నాకు తెలిసి అంటే ఈ అబ్బాయికి పోస్టు రాకపోతే ఈ వెనకలున్న వాళ్ళకు పోస్ట్ వస్తుంది, ఇది కంపల్సరీగా. ఎందుకంటే ఎన్నోసార్లు గతంలో కూడా కేవలం యూనివర్సిటీ సీట్ల కోసం ఎన్నో అంటే ముందరున్న వాళ్ళు రాకపోతే అటెండ్ కాకపోతేనో లేకపోతే వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకొని బెదిరించడమో ఈ విధంగా చేసి అప్పట్లో సీట్లు తీసుకునే వాళ్ళని నేను విన్నా. ఎస్వి యూనివర్సిటీలో కావచ్చు, ఎస్కే యూనివర్సిటీలో కావచ్చు, నా కల్లారా అప్పట్లో నేను చూశాను. కానీ ఇప్పుడు ఉద్యోగం అసలు డిఎస్సి రావడమే మహాభాగ్యము. ఎన్నో సంవత్సరాల కళ, ఎంతో కష్టపడితే కానీ డిఎస్సిలో రారు. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కొట్టి కేవలం అధికారులు చేసిన తప్పిదానికి ఈ అబ్బాయికి పోస్టు రాలేదు. మరి దీనిపైన కలెక్టర్ గారు కావచ్చు, నారా లోకేష్ గారి వరకు ఈ విషయం చేరాలి, ఈ అబ్బాయికి న్యాయం జరగాలి అని AP 39 TV విశ్వసిస్తోంది. ఖచ్చితంగా మేము కూడా ఈ అబ్బాయి కోసం ఫైట్ చేస్తాం. ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి వరకు తీసుకుపోవడానికి మేము కూడా ప్రయత్నం చేద్దాం. మీరు రండి, ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసి మీతో పాటు మేము కూడా మీకు సాయం చేస్తాం. మీరు ఇదే విషయమే డిఈఓ కార్యాలయం కానీ మీరు ఇంతమంది కలిసికట్టుగా వచ్చారు. అసలు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఇంతమంది ఉన్నారు కదా, మీరు ఏం చేస్తున్నారు?
సార్, ఇది గత 31వ తేదీ 8వ నెల 2025 రోజున ఈ అబ్బాయికి క్వాలిఫై లేదు అని చెప్పేసి డాక్టర్లు ఒక అసోసియేట్ ప్రొఫెసరు డిస్క్వాలిఫైడ్ చేయడం జరిగింది. ఈయనకు నిజంగా డిజేబిలిటీ ఉంది, ఒక కన్ను పూర్తిగా కనపడదు, ఇది డయాబెటిక్ వల్ల ఇంకో కన్నుకు కూడా ప్రభావం జరుగుతుంది, ఆ కన్ను కూడా కనిపించలేక పోతుందని చెప్పేసి మేము ఫైండ్ అవుట్ చేసి కలెక్టర్ గారికి అప్పీల్ పెట్టుకొని, సార్ ఇది ఎట్లన్నా కానీ నా వికలాంగుడు, నిజమైన వికలాంగుడు, మరి వాళ్ళు మెడికల్ బోర్డు వాళ్ళు ఎట్లా చూసినారో మాకు తెలియదు, ఖచ్చితంగా మీరు అప్పీల్ పెట్టండి సార్ అంటే అక్కడికి పోయి DO గారికి ఆ 31వ తేదీనే మేము చెప్తే మళ్ళీ అక్కడ రీ మెడికల్ ఎగ్జామిన్కి పంపించారు. రీ మెడికల్ ఎగ్జామిన్లోన హెచ్ఓడి గారు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా చూసి నిజంగా ఇతనికి వికలాత్వం ఉంది, ఇతనికి ఎందుకు మీరు 30% వేశారు, 40% నుంచి 30%కి ఎందుకు తగ్గించినారు అని చెప్పేసి క్వశ్చన్ చేయడం కూడా హెచ్ఓడి గారు క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి అక్కడ జరిగిండేదాన్ని వాళ్ళు అట్లనే 3వ తేదీ 4వ తేదీ ఇద్దరికి రిజెక్ట్ అయినాయి సార్. టోటల్గా ఇద్దరికి రిజెక్ట్ అయినాయి. ఆ ఇద్దరితో పాటు 21 మందివి ఆ లిస్ట్ అవుట్ అంతా DO ఆఫీస్కి పంపించారు. 4వ తేదీనే పంపించారు. 4వ తేదీ పంపిస్తే 16వ తేదీనో ఏమో, అంటే 15, 13 ఆ మధ్యలోన సెలక్షన్ లిస్టు చేశారు. అంత టైంలోన 16వ తేదీ సెలక్షన్ లిస్టు మాకు అక్కడ కనిపించినారు. ఇంత గ్యాప్ 3వ తేదీ నుంచి 4వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అంటే 12 రోజుల టైం ఉంది. 12 రోజుల్లో ఈ మనిషి సర్టిఫికేట్, అంజనప్ప గారి సర్టిఫికేట్ను ఎందుకు కన్సిడర్ చేయలేకపోయినారు అనేది ఒకటి. ఇక రెండోది ఏంటంటే ఈయన తర్వాత ఉన్నటువంటి వాళ్ళు, ఈయనకు అంజనప్పకు వచ్చేసి 64.00294 మార్క్స్. ఈయన తర్వాత ఉన్నటువంటి వ్యక్తులు ఆ 61 మార్కుకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సెలక్షన్ లిస్టులో ఉన్నారు. వారికి మెడికల్ బోర్డు ఎగ్జామిన్ జరిగిందా లేదన్న విషయం మాకు తెలియదు. అది జరిగింటే అనంతపురం మెడికల్ బోర్డులో జరిగిందా, విశాఖపట్నం మెడికల్ బోర్డులో జరిగిందా, కర్నూలు మెడికల్ బోర్డులో జరిగిందా అన్న విషయం కూడా ఎక్కడా కూడా పొందుపరచడం లేదు. ఇప్పుడు డిఎస్సి అంటే district selection commission, district selection కమిటీలో ఏదైతే నిర్ధారించింటుందో, ఎవరినైతే వాళ్ళు ఇక్కడ మెడికల్ బోర్డుకి వెళ్ళి మీరు ఎగ్జామిన్ చేయించుకోండి అని చెప్పేసి ఎవరు పేర్లు అయితే ఇచ్చింటారో ఆ పేర్లోన ఈ అంజనప్ప తర్వాత ఉన్నటువంటి వాళ్ళ పేరు ఎక్కడా కూడా కనిపించలే. వాళ్ళు వికలాత్వం విహెచ్ కేటగిరీ అంటున్నారు. వాళ్ళు వికలాత్వం కానీ వాళ్ళు ఎగ్జామిన్ చేసుకున్నట్టు కానీ ఎటువంటి ఆధారాలు లేవు. దయచేసి ఇవన్నీ కూడా మేము వాళ్ళని వికలాంగులు కాదు అవుననేకి మేమేం ఆప్తమాలజిస్టులు కాదు, మేము కంటి వైద్యులు కాదు, మేము ఆ నిపుణులు కాదు. కాబట్టి కలెక్టర్ గారు, మరి ఆర్జేడీ గారు, విద్యాశాఖ మంత్రి గారు, దయచేసి సార్ వికలాంగులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఒక ఒక అంజనప్ప ఒక్క కన్నుతోన రెయ్యి పగులు చదివి కనిపించని కనపడక ఆయన చదివి ఒక సోషల్ అసిస్టెంట్ రావడం అంటే సముద్రం, నడి సముద్రంలో నుంచి గడ్డకు ఈదుకుంటూ రావడమే సార్. నిజంగా అంటే సోషల్ అసిస్టెంట్ ఒక మ్యాథ్స్ అసిస్టెంటో, ఒక లేకుంటే కెమిస్ట్రీనో, సైన్సో, లేకపోతే ఏదో ఒక సబ్జెక్టు రావచ్చు. కానీ సోషల్ అసిస్టెంట్ అంటే నడి సముద్రంలో నుంచి ఈదుకుంటూ గడ్డ చేరడమే. అట్లాంటి గట్టు చేరినటువంటి వ్యక్తిని తీసుకోబోయి మళ్ళీ నడి సముద్రంలోకి వదలడం అనేది ఇది చాలా దారుణము, చాలా అమానుషము. డిఈఓ ఆఫీస్ నుంచి కానీ మన అంజనప్పకి ఎవరో ఎంఈఓ గారు ఫోన్ చేసి, అంజనప్ప గారు మీ ఏ ఆప్షన్ ఇచ్చుకున్నారు మీరు డిఎస్సిలోనా, సోషలా, మీ మెథడాలజీ ఏంటి అని చెప్పేసి కొన్ని బెదిరింపు కాల్స్ కూడా రావడం జరిగింది. ఈ విషయాన్ని ఇంతటితో వదిలే ప్రసక్తే లేదు. మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటాము. కలెక్టర్ గారు మాకు ఇచ్చే రెస్పాన్స్ బట్టి మేము ముందుకెళ్ళాలా, లేకపోతే ఆర్జేడీ గారిని కలాలా, లేకపోతే విద్యాశాఖ కమిషనర్ కలాలా, లేకపోతే విద్యాశాఖ మంత్రిని కలాలా అనేది కూడా మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది. దయచేసి సార్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు మరియు ఆర్జేడీ గారు మరియు ఎడ్యుకేషనల్ కమిషనర్ గారు, మీరంతా కూడా మీ పాదాలకు నమస్కరించి చెప్తున్నాం సార్, దయచేసి అంజనప్పకి న్యాయం చేయండి. ఈ అంజనప్పకి న్యాయం చేయకపోతే కనుక చాలా ఆందోళన చేయాల్సి వస్తుంది, మరీ మేము రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. దయచేసి అంజనప్పకి న్యాయం చేయండి. వాళ్ళందరికీ కూడా, ఈయన తర్వాత ఉన్నటువంటి వారికి కూడా, ఈయనకు కూడా మరి ఒకసారి రీ మెడికల్ ఎగ్జామిన్ చేయించండి. ఎవరికి నిజమైనటువంటి వికలత్వం ఉందో వారికి ఈ ఉద్యోగాన్ని ఇవ్వండి. ఇక్కడ వద్దండి, మాకు అనంతపురం డాక్టర్ల పైన పూర్తి నమ్మకం పోయింది. ఎందుకంటే మొన్న మొన్ననే ఈ అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్లోన చేతివాటం ఎక్కువ జరుగుతూ ఉంది. డాక్టర్లు అందరూ కూడా 10,000, 20,000, 30,000, 40,000 తీసుకుంటూ సర్టిఫికెట్లు ఇచ్చి ఉద్యోగాలు పొందుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇంతకంటే మెరుగైన హాస్పిటల్ అయినటువంటి కర్నూలు కానీ విశాఖపట్నం కానీ వీళ్ళిద్దరిని రీఅసెస్మెంట్ కోసం పంపండి, రీమెడికల్ ఎగ్జామిన్ చేయండి. ఎవరికైతే నిజమైనటువంటి వికలత్వం ఉందో వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఈ మీడియా ముఖంగా ఇంకో విషయం తెలియజేస్తున్నాను సార్, దయచేసి వికలాంగులకు మాత్రము, నిజమైన వికలాంగులకు మాత్రం అన్యాయం చేయొద్దండి.
మీకు డయాబెటిక్ ఉందా?
అవును సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు టాబ్లెట్లు?
3 ఇయర్స్ నుంచి సార్.
3 ఇయర్స్ నుంచి. దానివల్ల ఇంకా ఎక్కువ కన్ను ఇబ్బంది అయిందా?
అవును సార్, అవును సార్,
ఓ, ఈ కన్ను కూడా పోయే అవకాశం అయితే ఉంది.
అవును సార్.
ఏమైతాడు నీకు ఈ అబ్బాయి?
కొడుకు అవుతాడు సార్.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు సార్.
ఇంకొక అబ్బాయి?
ఇంకొక అబ్బాయికి పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయిపోయినారు, వాళ్ళు పక్కన ఉండిపోయినారు సార్. ఈ అబ్బాయి, నేను, మా ఆయన, మేము ముగ్గురం కలిసి ఉన్నాం సార్. కలిసి ఉంటే చదువులో ముందుకు పోతున్నాడని ఇంతవరకు దాకా కష్టపడి చదివించినాం సార్. కష్టపడి చదివించింటే ఇప్పుడు తీరా పోస్ట్ వచ్చినప్పుడు ఎప్పుడు పరీక్షలు రాసినా నా బిడ్డ పాస్ అయ్యేవాడే. ఒక సంవత్సరం కూడా ఫెయిల్ అయ్యిండేది నా చెవులో పడినలా. ఇప్పుడు కూడా నా బిడ్డ బాగా చదువుతాడనేవాడే.
ఇద్దరిని కలిపి.
ఇప్పుడు నా బిడ్డ బాగా చదివిండేవాడు. మొన్న ర్యాంక్ వచ్చిందని సంతోషం పడినోళ్ళమే. పండగ ఒకటి మింటి బాగా సంతోషంగా ఉన్నాడు. ఆలోచన చేసి చేసి నా బిడ్డ ఇప్పుడు 15 రోజుల మింటి అన్నం తిండు, నీళ్లు తాగడు. ఎక్కడన్నా వెళ్ళిపోతాడేమో అని నేను తోడు గరుచుకొని ఉండా సార్ 15 రోజుల మింటి. ఇది జరిగిన ఒకటి మింటిని నా బిడ్డకి ఇట్లా ఆలోచన ఎక్కువైపోయి ఎక్కడన్నా వెళ్ళిపోతాడేమో, ఇన్నాళ్ళుగా పెట్టుకొని ఇప్పుడు ఎక్కడన్నా పోతే నేనేం చేయలేను నా బిడ్డను. ఆలోచన చేసి చేసి నా బిడ్డ ఇప్పుడు 15 రోజుల మింటి అన్నం తిండు, నీళ్లు తాగడు. పనే సార్, ఇంకేం పని చేయడు. మా ఆయనకి పింఛను వచ్చింది, ఈ బిడ్డ చదువుతానే ఉన్నాడు. నేను కూలి పోతాంట సార్. ఆ కూలి మీద ఆధారపడి బతికే వాళ్ళమే. మాకు భూమి లేదు, ఎక్కువ బావులు లేవు, ఈ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఏం చేయాలి సార్?
దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం. బస్సు, నువ్వు దయచేసి అలాంటి ఎక్కడన్నా పోవడమో లేకపోతే ఇంకోటి చేసుకోవడమో ఇలాంటి పని ఏం చేసుకోవద్దు.
అదే సార్, మాకు నా బిడ్డ నాకంటే చాలు సార్.
ఖచ్చితంగా ఒకవేళ న్యాయం కొంచెం లేట్ అయినా నీ పక్కన నిజంగా న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మేము కూడా నీ తరపున పోరాటం చేస్తాం. దయచేసి మానసికంగా కుంగిపోవద్దు, ఓకేనా? మేము అండగా ఉంటాం, దయచేసి కుంగిపోవద్దు అమ్మా.
సార్. సరే సార్.
మేము ఈ విషయంలో మీకు తోడుగా ఉంటాం తల్లి. మీరు ఏమి ఇబ్బంది పడద్దండి. కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి వరకు, నారా లోకేష్ గారి వరకు తీసుకుపోతాం విషయాన్ని. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్లు, మీ పక్కన న్యాయం ఉంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక న్యాయం లేకుండా వేరే వాళ్ళకు న్యాయం ఉంటే దానికి మేమేం చేయలేం. మీకు కనుక న్యాయం ఉంటే ఖచ్చితంగా మీకు పోరాటం చేస్తాం మేము AP 39 నుంచి. చూశారు కదా, ఇలాంటివి ఎన్నో ఎన్నో కొంతమంది డాక్టర్స్ లేదా లంచగొండిల వల్ల ఈ విధంగా ఇలాంటి మెరిట్ స్టూడెంట్ జీవితాలు నాశనం అవుతున్నాయి.
నాశనం చేసినారు సార్.
నిజంగా ఇలాంటి కొంతమంది వ్యక్తులు వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
నా బిడ్డ ఎప్పుడు బాగా చదివిండే.
ఖచ్చితంగా దీని చర్యలు తీసుకోకపోతే మేము కూడా గట్టిగా ప్రయత్నం అయితే చేస్తాం. కెమెరామెన్ స్వామితో బిహెచ్ రెడ్డి, కలెక్టర్ కార్యాలయం, అనంతపురం.